అందరికీ నమస్కారం. ఎవరింటిలో అయితే ఇప్పుడు చెప్పబోయే ఏడు పనులను చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండటానికి అస్సలు ఇష్టపడదు. ఆ ఏడు పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనం ఎంత కష్టపడ్డా కానీ మన ఇంట్లో ధనం నిలువ ఉండకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే ఇప్పుడు చెప్పబోయే ఏడు పనులను చేస్తారో ఆ ఇంట్లో ధనలక్ష్మి కొలువై ఉండడానికి అస్సలు ఇష్టపడదు. అందుకే ఇప్పుడు చెప్పబోయే ఏడు పనులను ఎవరూ కూడా వారి ఇంట్లో చేయకండి. అందులో ముందుగా ఎవరింట్లో అయితే తరచూ గొడవలు జరుగుతూ ఒకరికొకరు దూషించుకోవడం ఉంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడదు. ముఖ్యంగా ప్రశాంత వాతావరణం, ఆనందకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ఇంట్లోనే లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. చాలామందికి చిన్న విషయాలకు కూడా కోపం వస్తుంది. అలాంటి వ్యక్తులు కోపంతో తరచుగా దుర్భాషలాడుతూ ఉంటారు. దూషణ పదాలను ఉపయోగించడం ద్వారా లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక లోటు ఏర్పడుతుంది. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. తల్లి లక్ష్మీదేవికి మురికి ప్రదేశాలలో నివసించదు. వాస్తుశాస్త్రం ప్రకారం మురికి బట్టలు వేసుకున్న వ్యక్తికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అలాంటి వారిపై కోపం తెచ్చుకుని తల్లి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందుకే ఎప్పుడూ శుభ్రమైన దుస్తులు ధరించాలి. దీపం వెలిగించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతి వ్యక్తి తన ఇంట్లో లేదా దేవాలయంలో ఉదయం మరియు సాయంత్రం తప్పనిసరిగా దీపం వెలిగించాలి. పౌరాణిక విశ్వాసాల ప్రకారం ఇంట్లో దీపం వెలిగించేవారితో లక్ష్మీదేవి త్వరగా సంతోషిస్తుంది మరియు అలాంటి వారిపై తన ఆశీర్వాదాలను ఎల్లప్పుడూ ఉంచుతుంది. ఎవరింట్లో అయితే దైవధ్యానం అనేది జరగదో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కులదైవం, ఇష్టదైవం అనేటువంటి దైవం అనేది ఉంటుంది. అయితే ఆ దైవాన్ని పూజించకుండా నిర్లక్ష్యం చేసేవారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి తనను మాత్రమే పూజించాలని కోరుకోదు. ఏ దేవుణ్ణి పూజించిన కాని ఇంట్లో దేవునికంటూ ప్రత్యేకమైనటువంటి స్థలం, ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వాలని కోరుకుంటుంది. అందుకే మన ఇష్టదైవాన్ని అయినా సరే మనము పూజించాలి, నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని నిర్లక్ష్యం చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండదు. కొంతమంది తమ ఇళ్లలో పరిశుభ్రత గురించి ఎప్పుడూ శ్రద్ధ వహించరు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది.
ఇలా చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఏ ఇంట్లో పరిశుభ్రత ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే పెద్దలకు గౌరవం ఇవ్వరో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడదు. పెద్దలను పూజించడం, పెద్దలను గౌరవించడం, వారి సలహాలను పాటించడం, ఇంకా వారి మాటకు విలువ ఇచ్చిన వారి ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎవరింట్లో అయితే ఆహారాన్ని నిర్లక్ష్యం చేస్తారో వారి ఇంట్లో ధనలక్ష్మి ధాన్యలక్ష్మి కొలువై ఉండడానికి ఇష్టపడదు. ముఖ్యంగా మనం తినేటటువంటి ఆహారం మితంగా మనము ఎంతవరకు అయితే తినగలమో అంతవరకే వడ్డించుకోవడం లాంటిది చేయాలి తప్ప అతిగా వండడం, అతిగా వడ్డించుకోవడం ద్వారా అన్నాన్ని అసలు మనము వృధా చేయకూడదు. మనం తినే ఆహారాన్ని వృధా చేసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడదు. మన ఇంటికి వచ్చేటటువంటి అతిథుల పట్ల నిర్లక్ష్యంగా ఉండటం, చులకన భావంగా ఉండటం లాంటివి చేయకూడదు. ముఖ్యంగా కొందరు ఇంటికి అతిథులు వస్తే వారికి ఏదో లేక మన ఇంటికి వచ్చారనేటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉంటారు. అలాగే వచ్చినటువంటి అతిథుల పట్ల నిర్లక్ష్యాన్ని, అగౌరవాన్ని చూపిస్తూ ఉంటారు. ఆ విధంగా చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడదు. ఎవరింట్లో అయితే తరచూ అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారో, అలాగే ఉన్నటువంటి వాస్తవాన్ని దాచి ఎదుటి వారిని బాధపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛమైనటువంటి మనసుతో ఇంకా చాలా నిజాయితీగా ధర్మబద్ధంగా ఉంటారో వారిని విడిచి లక్ష్మీదేవి అస్సలు వెళ్ళదు. వారి వద్దే ఉండడానికి లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. తరువాత ఏడవది, ఎవరైతే వారి భాగస్వామిని మోసం చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడదు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఒకరిపై ఒకరికి నమ్మకం, విశ్వాసం అనేది ఉండాలి. అలాగే ఒకరు మరొకరి పట్ల నిర్లక్ష్యంగా ఉండడం, మరొకరిని చులకన భావంగా చూడడం, అలాగే వారి భాగస్వామిని మోసం చేసేటటువంటి పనులు చేయడం లాంటిది చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు కొలువై ఉండదు. ముఖ్యంగా భాగస్వామికి గౌరవం ఇచ్చే వారి మాటను గౌరవించినటువంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తర్వాత ఎనిమిదవది, ఎవరైతే సూర్యోదయానికి కన్నా ముందుగా నిద్రలేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోవడం, ఇంకా సూర్యాస్తమయం సమయంలో కూడా నిద్రపోయిన వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండడానికి ఇష్టపడదు. ఏ ఇంట్లో అయితే వ్యక్తులు ఉత్సాహంగా, విశ్వాసంగా ఇంకా ఇప్పుడు సంతోషంగా ఉంటారో వారి ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది తప్ప బద్ధకంగా నిర్లక్ష్యంగా ఉండేటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండటానికి అస్సలు ఇష్టపడదు. ఎక్కువ నిద్రపోవడం ఆరోగ్యానికి హానికరం. దీంతో ఆరోగ్యం పాడవుతుంది. ప్రతిరోజూ ఉదయం ఆలస్యంగా మేల్కొని రాత్రి చాలా ఆలస్యంగా నిద్రపోయే వ్యక్తి పట్ల లక్ష్మీదేవి ఎన్నటికీ సంతోషించదు.
అందుకే ఎప్పుడూ ఉదయాన్నే లేవాలి. వీలైతే బ్రహ్మముహూర్తంలో మేల్కొనాలి. ఇది లక్ష్మీదేవికి చాలా సంతోషాన్నిస్తుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.